నమస్కారం. ప్రేక్షకులందరికీ వరలక్ష్మీ వ్రతం సందర్భంగా వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, వరలక్ష్మీ వ్రతం సందర్భంగా వరలక్ష్మీ వ్రతం చేసే మహిళామణులు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. వరలక్ష్మీ వ్రతంలో గ్రంథి పూజ, తోర పూజ చాలా ముఖ్యమైనది. మహిళలందరూ కూడా వాళ్ళ కుడి చేతికి వరలక్ష్మీ వ్రతంలో తోరం కట్టుకుంటారు. ఆ తోరం కట్టుకునేటప్పుడు ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకొని తోరం కట్టుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. ఇది శ్లోకం. వరలక్ష్మీ వ్రతం చేసుకునే ఆడవాళ్ళందరూ కూడా తోరం కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ శ్లోకం చదువుకొని తోరం కట్టుకోండి. అప్పుడు మీకు వరలక్ష్మీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం అంటే తొమ్మిది దారపు పోగులతో తొమ్మిది చోట్ల ముడులు వేసినటువంటి ఈ తోరాన్ని నా కుడి చేతికి కట్టుకుంటున్నాను. పుత్ర పౌత్రాభివృద్ధించ, ఈ తోరం కట్టుకోవటం వల్ల నాకు పుత్ర పౌత్రుల వృద్ధి కలగాలి. ఆయుష్యం దేహిమే రమే, మా కుటుంబంలో అందరికీ చక్కటి ఆయుష్ కలగాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అలాగే వరలక్ష్మీ వ్రతం చేసుకున్న తర్వాత వాయినానికి చాలా ప్రాధాన్యత ఉంది. ముత్తైదువులకి వరలక్ష్మీ వ్రతం పూర్తయిపోయిన తర్వాత వాయినాలు ఇస్తారు. వాయినాలు ఇచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక శ్లోకం చదువుకుంటూ వాయినం ఇస్తే వరలక్ష్మీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే ఇందిరా అంటే వరలక్ష్మి అమ్మవారు అని అర్థం. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ అంటే వాయినమిస్తున్నటువంటి నేను వరలక్ష్మి స్వరూపం, వాయినం పుచ్చుకుంటున్న నువ్వు కూడా వరలక్ష్మి స్వరూపమే. ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః అంటే అర్థం ఏంటంటే వాయినమిస్తున్న నన్ను, వాయినం పుచ్చుకుంటున్న నిన్ను ఆ వరలక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహించి మన అభీష్టాలన్నీ నెరవేర్చాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి మహిళలు వరలక్ష్మీ వ్రతం చేసుకునేవాళ్ళు తోరం కట్టుకునేటప్పుడు శ్లోకం చదువుకుంటూ తోరం కట్టుకోండి, వాయినం ఇచ్చేటప్పుడు వాయినం ఇస్తూ శ్లోకం చదువుకోండి. దానివల్ల వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే వరలక్ష్మీ వ్రతం సందర్భంగా మహిళామణులందరూ కూడా వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారికి రెండు వైపులా కూడా ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకొని వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే అమ్మవారికి ఏనుగులంటే ఎంతో ప్రీతిపాత్రం. మనకి శ్రీ సూక్తంలో కూడా చెప్తారు, హస్తినాద ప్రబోధినీం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం అంటూ శ్రీ సూక్తంలో శ్లోకం కూడా ఉంది. అంటే అమ్మవారికి ఏనుగులంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే గజలక్ష్మీదేవి కూడా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నట్లుగా రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఏనుగులు అధికార పదవులకు సంకేతం, రాజరికానికి సంకేతం. అందుకే వరలక్ష్మి వ్రతం చేసుకునే మహిళలందరూ కూడా తప్పకుండా ఏనుగు బొమ్మలు వరలక్ష్మి వ్రతంలో ఏర్పాటు చేసుకోండి. వరలక్ష్మి అమ్మవారికి అన్నిటికంటే ఆవు పాలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా సరే ఆవు పాలతో తయారు చేయబడిన పదార్థాలు ఖచ్చితంగా నైవేద్యంగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు వరలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో చెప్పవలసినటువంటి తొమ్మిది నామాలు ఉన్నాయి. ఈ తొమ్మిది నామాలు కూడా తోర పూజ చేసేటప్పుడు చెప్తారు. ఈ తొమ్మిది నామాలు చదువుకుంటే వరలక్ష్మీదేవి సంవత్సరం మొత్తం మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. ఆ శక్తివంతమైన తొమ్మిది నామాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం కమలాయై నమః, ఓం రమాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం క్షీరాబ్దితనయాయై నమః, ఓం విశ్వసాక్షిణ్యై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం హరివల్లభాయై నమః. ఈ నామాలు మాత్రం చాలా శక్తివంతమైనటువంటి నామాలు. వరలక్ష్మీ వ్రతం సందర్భంగా మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ నామాలు చదువుకుంటే సంవత్సరం మొత్తం వరలక్ష్మీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మహిళలు తోరం కట్టుకునేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. అలాగే వాయినం ఇచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటే వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. అలాగే వరలక్ష్మీ వ్రతం సందర్భంగా ఏ తొమ్మిది నామాలు చదువుకుంటే వరలక్ష్మీదేవి సంవత్సరం మొత్తం సంపూర్ణంగా అనుగ్రహిస్తుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం కమలాయై నమః, ఓం రమాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం క్షీరాబ్దితనయాయై నమః, ఓం విశ్వసాక్షిణ్యై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం హరివల్లభాయై నమః. ప్రత్యేకమైన విధి విధానాలతో వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించండి. మహిళామణులందరూ వరలక్ష్మీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు కండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ వరలక్ష్మీ వ్రతం సందర్భంగా వరలక్ష్మీ అమ్మవారి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.